ఉప్పుకి ఉప్పు గుణం, మామిడి పండు తీయ గుణం, నిమ్మకాయలు పులుపు గుణం. ఉప్పు కనబడుతుంది, ఉప్పులో ఉన్న ఉప్పుదనం మీరు ఎలా చెప్తారండి? అనుభూతి పొందాలి. ఉప్పు కనబడుతుంది తెల్లగా, ఉప్పులో ఉన్న చైతన్యం మనకి ఎలా వ్యక్తం, ఎలా తెలుస్తుంది? రుచి చూస్తే తెలుస్తుంది. అనుభూతి పొందాలి. అమ్మ చాలా ఉప్పుగా ఉందిరా, చాలా పుల్లగా ఉందిరా, చాలా తీయగా ఉంది అన్నది అనుభూతి పొందాలి. ఆ అనుభూతి పొందడమే చైతన్యం. చైతన్యాన్ని అనుభూతి పొందాలి. సాకార రూపంలో ఉన్నది నిరాకారమే సాకారంగా వ్యక్తం అవుతుంది. దానికి ఒక చైతన్యం వస్తుంది. ఆ చైతన్యాన్ని మన అనుభూతి పొందాలి. అదే ఆత్మ అనుభూతి. ఆత్మ కూడా చైతన్యం కాబట్టి క్లారిటీ వస్తున్నదా? మెల్లిగా కొంచెం క్లిష్టమైనా సరే కొద్దిగా క్లారిటీ వస్తున్నదా రావట్లేదు? ఒక్క మనిషి చెప్పండి, మలుగుడి గారు, క్లారిటీ అనేది ఏర్పడుతున్నది మెల్లిగా? మలుగుడి గారు మైక్ ఆన్ చేయండి.
ఏర్పడుతుందండి, క్లారిటీ వస్తుంది.
అవ్యక్తమైన నిరాకారమే సాకారంగా వ్యక్తం అవుతుంది, అదే జీవుడు. మన మనుషుల గురించి మనం ప్రస్తుతం మాట్లాడుతున్నాం, అనుభూతి పొందాల్సిన మనం కాబట్టి. అంతవరకు కూడా ఈ ఆత్రేయ అంటే ఎవడో తెలియదు, అంతవరకు ముళ్ళపూడి గారు ఎవరో తెలియదు, అంతకుముందు దుర్గేష్ గారు అంటే ఎవరో తెలియదు. ఎప్పుడైతే ఆకారం దాల్చి చైతన్యం ప్రవేశించిందో ఆయనకు ఒక పేరు వచ్చింది, ఆయనకు ఒక ఆకారం వచ్చింది, ఈయన దుర్గేష్.
సార్ ప్రశ్న, భగవంతుడు ఆకారుడా నిరాకారుడా? మీరు అన్నది
నిరాకారుడు సాకారంగా వ్యక్తం అవుతాడు, ఇంకేం చెప్ప.
కరెక్టే సార్, నేను కాదనలేదు. ప్రశ్నించేటప్పుడు మీకు మీరు అన్నారు భగవంతుడు ఆకారుడా నిరాకారుడా
ఓకే,
అన్నారు మీరు అన్నారు. ఇప్పుడు దానికి ప్రశ్నకి జవాబు
నాకు అవకాశం ఉంది సార్.
భగవంతుడు అంటే మీరు ఇంకా మరి ఇన్ని క్లాసులు మర్చిపోయారు దుర్గేష్ గారు. భగవంతుడు అంటే ఎవరు?
కాదు. ప్రశ్నలో నేను అంటాను సార్, అర్థమైంది. ప్రశ్నలో సందిగ్ధత ఉంది సార్ అంటాను.
సార్ ప్లీజ్ ఒకసారి నాకు అవకాశం ఇస్తారా
మాట్లాడండి.
సార్? మీ ప్రశ్న భగవంతుడు ఆకారుడా నిరాకారుడా, భగవంతుడు అంటే ఎవరు అని అంటున్నారు. భగవంతుడు అంటే సర్వత్రా వ్యాపించిన చైతన్యం, అది ఆకారమైన అవ్వచ్చు నిరాకారమైన అవ్వచ్చు. రెండోది ఇంకోటి, ఇది భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అంటూ అనుకునే దానికంటే ఆ చైతన్యాన్ని మనకు ఆపాదించుకుంటే అప్పుడు మీ చైతన్యం అనేది ఒక తలుపును చూసేటప్పుడు ఆ తలుపు ఆకారంగా మీ చైతన్యం ఏర్పడుతుంది. అది తలుపును పూర్తిగా వ్యాపిస్తే కానీ నా చైతన్యం అది తలుపు అని నేను చెప్పలేను. టీవీని పూర్తిగా నేను వ్యాపిస్తే కానీ ఆ షేపుల్లో చైతన్యం వ్యాపిస్తే కానీ, గురుగారు చెప్పారు ఒక ఆకారం అంటే ఒక నీరు గ్లాసులో పోసేటప్పుడు దాని ఆకారం ఎలాగ ధరుస్తుందో, ఒక టీవీని చూసేటప్పుడు మన చైతన్యం ఆ ఆకారం దాల్చుతుంది. దాల్చితేనే దాన్ని మన ఆత్మ గుర్తించుతున్నట్లు లెక్క అనమాట.
అంటే భగవంతుడు అంటే పరిపూర్ణుడు కాబట్టి, భగవంతుడు పరిపూర్ణుడు కాబట్టి ఒక నిరాకారాన్ని తీసుకొని సాకారాన్ని విడిచిపెడితే పరిపూర్ణుడు ఎలాగవుతాడు? ఒక్కసారి ఆలోచించండి, అవడు కదా. కాబట్టి స్వరూపంగా భగవంతుడు నిరాకారుడు, విభూతిగా సాకారుడు. అది దానికి కరెక్ట్ ఆన్సర్ అని నేను అనుకుంటున్నాను, గురువు గారి పర్మిషన్ మీద.
బాగా చెప్పారు దుర్గేష్ గారు.
సార్ ఒక్క నిమిషం
మీరు ఎన్ని క్లాసులు అటెండ్ అయ్యారు, చైతన్యము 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 అని మాట్లాడుకుంటూనే ఉన్నాం. చైతన్య
సార్ మీరు చెప్పింది కరెక్టే. ప్రశ్నలో ఏముందంటే ఒక్కటే చెప్పండి అని అంటే ఎదర్ is సాకార నిరాకారణ అని అడిగితే ఏం చెప్పమంటాము? అంటే మీరు చెప్పింది కరెక్ట్, రెండు ఆకారం నిరాకారం రెండు ధరించున్నాడు.
భగవంతుడు నిరాకారుడే, కరెంటు నిరాకారమే. కరెంట్ ఏదైతే ఉందో, పవర్ ఏదైతే ఉందో అది నిరాకారమే.
సార్, రెండింటికి అవినాభావ సంబంధం ఉంది.
అదే నేననేది అదే సార్, భగవంతుడు
అది మీరు తెలుసుకోవాలి.
అవినాభావ సంబంధం ఉంది. కరెంట్.
కరెంట్ మీరు చెప్పండి, కరెంట్ అనేది ఆకారం ఉందా నిరాకారమా?
నిరాకారమే.
అంతే, ఇంకెందుకు. అది వైర్లో ప్రవేశిస్తున్నా సరే మీరు దాన్ని గుర్తించగలరా? కరెంట్ని ఎప్పుడు గుర్తిస్తారు? మీరు అర్థం చేసుకోండి. అది ఒక బల్బులో ప్రవేశించి బల్బు వెలిగితేనే కరెంటు వల్ల వెలిగిందన్న విషయాన్ని మీరు గుర్తిస్తున్నారు. అంతవరకు కూడా కరెంటు ఉన్నదన్న విషయం మీకు తెలియదు.
అవును, తెలియదు తెలియదు.
ముట్టుకుంటే కానీ తెలియదు, బల్బు వెలిగితే తెలుస్తుంది, ఫ్యాన్ తిరిగితే తెలుస్తుంది. సో నిరాకారమైన కరెంటు ఎలా మనకు తెలుస్తుందంటే ఏదో బల్బు వెలగడమో, ఫ్యాన్ తిరగడమో, ఒక మోటార్ తిరగడమో, ఫ్రిడ్జ్ పనిచేయడమో, ఒక మిషన్ పనిచేయడమో ద్వారా తెలుస్తుంది.
అవును సార్,
చైతన్యం మాత్రం భగవంతుడు అనేవాడు మాత్రం పూర్తిగా నిరాకారుడే. అది ధృవించారు.
అది నేననేది అది భగవంతుడు నిరాకారుడే, కానీ సాకారుడు కూడా.
సాకారుడుగా భావిస్తున్నది మనం. మీరు అది వస్తాను, మనం కల్పించుకున్న ఆకారాలు. మీరు భగవంతుని రాముడిగా కృష్ణుడిగా పూజిస్తున్నది మీరు, నేను. మనం భావిస్తున్న భగవంతుడు ఒక ఆకారం కల్పించింది మనస్సు.
మంచిది.
భగవంతుడికి ఒక ఆకారం కల్పిస్తున్నది ఎవరు అంటే మీరు, నేను.